గ్రీన్ విల్లేలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ప్రధాని నరేంద్ర మోదీ మధ్య జరిగిన కీలక ద్వైపాక్షిక ఫలవంతమైనట్లు విదేశాంగ శాఖ తెలిపింది. ఇండో పసిఫిక్ ప్రాంతం సహా ప్రపంచ, ప్రాంతీయ సమస్యలపై ఇరువురు నేతలు అభిప్రాయాలను పంచుకున్నట్లు ప్రకటన విడుదల చేసింది. మూడు కీలక రంగాల్లో భారతదేశం అమెరికా భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడంపై చర్చలు జరిగినట్లు పేర్కొంది. చర్చల సందర్భంగా పోలాండ్, ఉక్రెయిన్లలో మోదీ చారిత్రాత్మక పర్యటనలపై బైడెన్ ప్రశంసలు కురిపించారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారతదేశానికి శాశ్వత సభ్యత్వం సహా భారత్ స్వరాన్ని వినిపించేలా ప్రపంచ సంస్థలను సంస్కరించే కార్యక్రమాలకు యుఎస్ మద్దతిస్తుందని బైడెన్ స్పష్టం చేసినట్లు విదేశాంగ శాఖ తెలిపింది. రక్షణ రంగం బలోపేతం దిశగా ఇరు దేశాల మధ్య మల్టీ బిలియన్ డాలర్ల విలువైన ముప్పై ఒక్క M Q nine B Sky Guardian, Sea Guardian model డ్రోన్ల కొనుగోలు ఒప్పందం కుదిరినట్లు వివరించింది. మరోవైపు మన దేశం నుంచి అక్రమంగా తరలించిన రెండు వందల తొంభై ఏడు పురాతన వస్తువులను భారత్కు అందజేస్తామని అమెరికా హామీ ఇచ్చింది.